జగన్మోహన్ రెడ్డి గారు అయితే అందరి వాడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. అప్పట్లో ఆయన మాటలు ఇప్పటికీ గుర్తు చేస్తున్నారు. ఆ మతం చూడడం, కులం చూడడం, పార్టీ చూడడం, ఎవరిని చూడడం, అందరికీ పథకాలు ఇస్తాము అనేది. కానీ చంద్రబాబు నాయుడు గారు తాజాగా చేసిన వ్యాఖ్యలు ఆయన కొందరు వాడే అనిపించుకున్నాడు. అంతేకాకుండా సెల్ఫ్ గోల్ వేసుకున్నారా ఆయన, అది కూడా ఒక చర్చ నడుస్తుంది. అంటే ఆయన ఏది ఏదో సరదాగా చెప్పలేదు, ఏదో అనేయాలని అనేలేదు, చాలా సీరియస్ గానే మాట్లాడారు. ఇప్పుడు అది పెద్ద దుమారమే రేగే అవకాశం ఉందా అనేది, అంటే రాజ్యాంగబద్ధంగా కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేసే సమయంలో మాట్లాడతారు, ఎలాంటి రాగద్వేషాలకు వెళ్ళం, ఎటువంటి ఆ పక్షపాతం చూపించం అనేది. కానీ ఇక్కడ ఖచ్చితంగా పక్షపాత ధోరణిలోనే ఆయన పాలన ఉందా అంటే ఆయన చెప్పిన పొలిటికల్ గవర్నెన్స్ అంటే ఇదేనా? ఇదే చర్చ నడుస్తుంది. అందుకంటే ముందు ఒకసారి ఆయన మాట్లాడిన మాటలు విని దీని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం.
మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. నేను I'm very clear on this. అది చేస్తే పాముకు పాలు పోసినట్టే.
అది ఇదే మాట. సరే, ఇది వాస్తవానికి ఒక రెండు రోజులు అయింది ఆయన మాట్లాడి. కాకపోతే ఇప్పుడు దాని మీద ఒక దుమారం అయితే నడుస్తుంది, ఆ ఒక వ్యతిరేకత కూడా వస్తుంది. ఇందులో రెండు కోణాలు, ఒకటి ఆయనకి ఆయన తెలియకుండా సెల్ఫ్ గోల్ వేసుకున్నారా, లేదంటే నిజంగా అంత ఆ పక్షపాత ధోరణిలోనే ప్రభుత్వం ఉంటుంది అని ఒక హెచ్చరిక, ఒక సంకేతం ఏమన్నా ఇచ్చారా?
ఆయన క్లియర్గానే తన పార్టీ వైఖరిని చెప్పుకొచ్చారు. పొలిటికల్ గవర్నెన్స్ అన్నప్పుడే చర్చించాల్సిన మేధావులు మౌనముద్ర దాల్చారు. పొలిటికల్ గవర్నెన్స్ అంటే ఏంటి? రాజకీయ ప్రభుత్వాన్ని నడపడం.
ఎస్.
ఇక్కడ అక్కడే కూటమిలో ఉన్న పార్టీల మధ్యన పరస్పర భిన్నమైనటువంటిది. కానీ అది కూడా ఎవరు నోరు మెదపలేదు. పవన్ కళ్యాణ్ ఏమనేవాడు? రాజ్యాంగబద్ధమైన పాలన అందిస్తామనేవాడు.
అవును.
రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, మేము రాజ్యాంగబద్ధ పాలన అందిస్తామన్నాడు. అలాగే భారతీయ జనతా పార్టీ ఏమంటది? రాజ్యాంగబద్ధ పాలన కావాలి అంటది కదా.
అవును.
మరి ఇక్కడ ఈయన రాజ్యాంగబద్ధ పాలన కాదని చెప్తున్నారు కదా.
అవును,
పొలిటికల్ గవర్నెన్స్ అని మొట్టమొదటి కలెక్టర్ల మీటింగ్లోనే చెప్పేశారు కదా పొలిటికల్ గవర్నెన్స్ అని.
చెప్పేశారు.
జగన్మోహన్ రెడ్డి అట్లా కాదు, మనం కాన్స్టిట్యూషనల్గా పోవాలని చెప్పాడు. మా రాజకీయ పార్టీ అని చెప్పేసి మా వాళ్ళని ప్రత్యేకించి చూడొద్దు అన్నాడు.
అవును
ఇది ప్రత్యేకంగా అందరికీ అందాలి, కులం లేదు, మతం లేదు, వర్ణం లేదు, వర్గం లేదు, అందరికీ అందాలి పథకాలు అని చెప్పాడు.
అవును అవును.
మీకు ఒకసారిగా అబ్జర్వ్ చేస్తే ఒరిస్సాలో ఉన్నటువంటి గ్రామాల ఆంధ్రాలో కలిసిపోవడానికి రెడీ అయ్యారు ఆ టైంలో.
హ్మ్.
ఎందుకని ఇక్కడ సంక్షేమ పథకాలు అందుతున్నాయి, అక్కడ ఏం లేవు ఒరిస్సాలో.
అవును.
అంటే ఏంటి ఆ స్థాయిలో పబ్లిక్ అనేది ఈవెన్ తెలంగాణలో మన వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ ఉన్నోళ్ళు కూడా వెనక్కి వచ్చారు కదా ఇక్కడ.
హ్మ్. వచ్చారు.
అయితే అదేమో అన్కాన్స్టిట్యూషనల్ అని ప్రచారం మాత్రం చేశారు,
హ్మ్.
కానీ పొలిటికల్ గవర్నెన్స్ అంటున్నటువంటి దాని గురించి ఎవడో నోరు మీద పట్ల.
హ్మ్.
ఇవాళే కాదు, మీకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏం జరిగింది? జన్మభూమి కమిటీ అంటే ఏంటి?
హ్మ్.
అదే కదా పొలిటికల్ గవర్నెన్సే కదా.
అంతే.
ఒక యాప్, ఆ యాప్లో మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నాం, దీన్ని ఆ జన్మభూమి కమిటీ సభ్యుడికి పంపిస్తారు, అతను చూస్తాడు, అతని కింద అక్కడ ఒక ప్రశ్నావళి ఉంటుంది, ఇతనికి మనం ఈ పథకం ఇస్తే ఇతను మన పార్టీనా?
హ్మ్. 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 వాళ్ళు డిసైడ్ చేస్తారు. హ్మ్. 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 హ్మ్.
నో. ఇతనికి కనుక పథకం ఇస్తే మన పట్ల సానుభూతిపరుడిగా మారతాడా, కార్యకర్తగా మారతాడా?
హ్మ్. హ్మ్.
నో.
హ్మ్.
సానుభూతిపరుడిగా మారతాడా? నో.
హ్మ్.
లేదు, ఇతను వేరే పార్టీ, అసలు క్వశ్చనే లేదు.
హ్మ్.
ఇతను వేరే పార్టీ, జనసేన భారతీయ జనతా పార్టీ అంటే అసలు క్వశ్చనే లేదు.
హ్మ్. హ్మ్.
ఉన్న దాంట్లో ఈ టైప్లో పెట్టారు.
అవును.
అంటే ఆ రోజున అది చేస్తేనే ప్రజలు వద్దన్నారు, అది తప్పన్నారు, అంత దారుణంగా ఓటమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఈ దఫా అంతకంటే దారుణంగా పథకాలు ఇచ్చినోడే ఓడిపోయినప్పుడు తను గెలవడానికి కారణమైంది రాజకీయ పార్టీగా తన కార్యకర్తలే కాబట్టి వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు సంతోషంగా ఉంటే వాళ్లే మనకు ఓట్లు తెచ్చి పెడతారు, వాళ్లే జనాల్ని కన్విన్స్ చేస్తారు, అబద్ధాలే చెప్తారా, దబాయిస్తారా, ఏమైనా సరే చేస్తారు.
హ్మ్. హ్మ్.
దానికి సాక్ష్యం నిన్నటి ఎన్నికలు.
హ్మ్.
నవరత్నాలు ఇచ్చినటువంటి తీసుకున్న ప్రజల్ని నువ్వు తీసుకున్నదంతా వేస్ట్, ఎవడబ్బా సొమ్ము ఇచ్చాడని వాళ్ళని కన్విన్స్ చేశారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే దాంతో దోచేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు. ఎవడన్నా నీ చేతికి పదివేల రూపాయలు ఇచ్చేటప్పుడు క్యాష్ ఇస్తే అందులో రెండు వేలు తిన్నాడంటే ఒక అర్థం ఉంటుంది, కానీ నీ అకౌంట్లో డబ్బులు వేస్తే అందులో తినేది ఏంది?
హ్మ్. అవును.
క్లియర్గా డీబీటీలో తినడానికే ఉంది, కానీ అట్లా తిన్నాడు.
అంతే కదా! హ్మ్. హ్మ్.
సరే, జనం నమ్మలేదు అది. కానీ ఆ జనాలను ఏమని బెదరేశారు?
హ్మ్.
మానసికంగా వాళ్ళని ఒక డిఫెన్స్లో పడేశారు తెలివిగా.
అవును.
ఎట్లాగా
అవును.
ఏది మంది తిని బలిసి కూర్చుంటున్నారు, ఖాళీగా కూర్చుంటున్నారు, సోమరిపోతుల్లాగా తయారవుతున్నారు అని నిన్ను కాదన్నా ఆయాదోలన్నా అని చెప్పేవాళ్ళు.
హుహుహు. హ్మ్.
ఎవడు కాడు, ఏం మన వరకు బాగుపడ్డాంలే అనుకుంటున్నాము, కానీ చాలామంది సోమరిపోతులుగా తయారవుతున్నారంటారని ఎవరికి వాళ్ళల్లో ఒక సైకలాజికల్ ఫీలింగ్ క్రియేట్ అయింది.
హ్మ్.
అందుకని పథకాలు తీసుకున్నోడే నెగిటివ్గా ఓటేశాడు.
అవును.
ఇది అప్పుడు జరిగింది. అక్కడ ఏదైనా ఒక పార్టీ మనిషి అని చెప్పి ఎవరికైనా పథకం తీసేశారా? లేదా ఈ కులపోడు అని చెప్పి ఏమైనా పథకం తీసేశారా?
హ్మ్. లేదు.
అన్ని వర్గాలకి పథకం ఇచ్చారు కదా, పెన్షన్ కానీ లేకపోతే రేషన్ కార్డు కానీ లేదా ఇతరత్ర పథకాలు ఏమన్నా రా.
హ్మ్. అవును. హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు కూడా అప్పుడు ఓపెన్గా మావాడైనా ఇచ్చా మావాడు కాబోయిన ఇచ్చాడని చెప్పారు కదా. ఇతర కులస్తులు కూడా చెప్పుకొచ్చారు కదా, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఈవెన్ రెడ్లకంటూ ఏ డబ్బులు వేయలే అతను, రెడ్డి నేస్తం పెట్టలా, కాపు నేస్తం పెట్టాడు, బీసీ నేస్తం పెట్టాడు, ఈడబ్ల్యూఎస్ నేస్తంలో కమ్మ, రెడ్డి, బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ అందరికి కూడా ఇచ్చాడు కదా.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును.
ఏదో ఒక విధమైనటువంటి అది ఇచ్చినా కూడా ఏదో ఒక దాంట్లో లోపం ఎతికారు.
హ్మ్.
అది దాంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ కమిటీ అతను బీసీలకు ఇచ్చాడు విపరీతంగా పదవులు.
హ్మ్. హ్మ్.
బీసీలకు పదవులు అయితే ఊరకనే ఇవ్వడం కాదు, దాంట్లో ఉన్నటువంటి అదేది ఆ స్ట్రేచర్ ఎక్కడుంది?
హ్మ్.
ఇప్పుడు కార్పొరేషన్ల చైర్మన్లు వాళ్ళందరూ ఉన్నారు, ఏ స్ట్రేచర్ మెయింటైన్ అయింది?
హ్మ్. అవును.
ఎప్పుడైనా ప్రాంతీయ పార్టీలో పాలన ఎట్టుంటుంది? ఇవాళ చంద్రబాబు గారి పేరు మీద నడుస్తుంది, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి పేరు మీద నడుస్తుంది.
అంతే గదా!
ఎందుకు తెలుగుదేశం పార్టీ వైసీపీ మంత్రులు ఉంటే ఇప్పుడు తెలుగుదేశం మంత్రులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
మంత్రి ఆ స్థాయిలోనే ఉంటాయి కానీ కింద ఉన్నటువంటి దాంట్లో ఏముంటాయని కార్పొరేషన్లలో లోన్లు ఇట్లాంటివి ఎస్ ఇప్పుడు వీళ్ళు ఇస్తారు అని చెప్పి అంటున్నారు.
హ్మ్.
ఏమో మేబీ ఇస్తే అది కొంత, అది కూడా ఎవరికి ఇస్తారు?
హ్మ్.
ముందే చెప్పేశారు కదా పొలిటికల్ గవర్నెన్స్ అని, పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకుంటారు అంతే కదా.
అవును. హ్మ్. హ్మ్.
లోన్స్ అయ్యి సబ్సిడీ లోను అన్నీ కలిపేసి ప్రా సొంత పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటారు, లేదా కూటమిలో సభ్యులకి ఇచ్చుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
బయట వాడికి అయితే ఇవ్వరు కదా, పొలిటికల్ గవర్నెన్స్లో బయట వాళ్ళకి ఇవ్వరు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా అప్పుడు ఇంకేం ప్రయోజనం?
హ్మ్.
అంటే పాయింట్ ఏంటంటే అప్పుడు ఒక నెగిటివ్ ప్రాపగాండాతో, అంటే పథకాలు పొందేవాడినేమో మానసికంగా భయపెట్టారు.
అదే గదా!
ఏది నీకు సిగ్గులేదురా తీసుకోవడానికి, సిగ్గు శరం ఉన్నోడు ఎవడైనా తీసుకుంటాడు, తీసుకుని రాష్ట్రం నాశనం చేసేస్తున్నాడు మీ అందరికీ డబ్బులు పోసి అని చెప్పి చెప్పి నిన్ను కాదన్నా ఆడన్నా అంటూ ఇట్లాగా జాగ్రత్తగా వాళ్ళల్లో ఒక ఆత్మన్యూనత క్రియేట్ చేశారు డబ్బులు తీసుకోవడానికి.
హ్మ్. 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 హ్మ్.
మీకు ఒక విచిత్రమైన లెక్క ఉంటుంది. ఇప్పుడు మనం ఏదో ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, ఈ నెల డబ్బులు కొంచెం టైట్ ఉంది, పర్సనల్ లోన్ పెట్టుకుని తీసుకున్నా రెండు నెలల క్రితం ఏమో డబ్బులు కడుతున్నా నేను దానికి. కానీ చూసేవాడికి ఎట్లుంటుంది, మా బంధువులకో స్నేహితులకో ఓసారి డబ్బులు కావాలంటారు, ఇచ్చామనుకోండి ఆ క్షణంలో సంతృప్తి ఉంటుంది, తర్వాత నుంచి గిల్టీ ఫీలింగ్ వస్తుంది మనతో మాట్లాడేటప్పుడు.
హ్మ్.
అప్పటి నుంచి ఏం చేస్తారు, మన గురించి వీళ్ళే నెగిటివ్గా మాట్లాడతారు.
అవును.
డబ్బులు తీసుకున్న వాళ్ళే మన గురించి నలుగురి దగ్గర నెగిటివ్గా మాట్లాడతారు.
హ్మ్.
ఎందుకని? ఎప్పుడైనా మనం డబ్బులు అడుగుతామేమో, లేదా మన దగ్గర నుంచి సాయం పొందామన్నటువంటి ఆత్మన్యూనత వాళ్ళని మనకి శత్రువుగా మారుస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది వందకి డెబ్బై కేసుల్లో చూశాను.
అది. ఉంటాయి. అవును ఎక్కువ.
ఓ ముప్పై శాతం మంది కృతజ్ఞతతో ఉంటారు, బాధ్యతగా ఉంటారు. డెబ్బై శాతం మంది మాత్రం ఈ ఇలా ఫీల్ అవుతారు,
హ్మ్. అవును.
ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఫీల్ అవుతారు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పోగొట్టుకోవడానికి మన ఎదురుగుండా బాగానే ఉంటారు, మన వెనకాల మాత్రం మన గురించి నెగిటివ్గా చెప్తారు.
హ్మ్. హ్మ్. అదే గదా! అవును.
ఇక్కడ జరిగింది అదే jagan విషయం.
హ్మ్. హ్మ్.
సంక్షేమ పథకం పొందినటువంటి వాడుని వాళ్ళల్లో ఒక ఆత్మన్యూనత పెంచారు.
హ్మ్.
ఏంది ఆ డబ్బులు ఎత్త బతుకుతున్నావు నువ్వు, సిగ్గులేదా నీకు అంటూ, అబ్బే నిన్ను కాదన్న పక్కన ఉండన్నా అన్నటువంటి కోణం.
హ్మ్. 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 హ్మ్.
నీకైతే తప్పనిసరిగా ఇవ్వాలన్నా, నీ ఆర్థిక పరిస్థితి ఇచ్చా, ఆడికి చూడన్నా బలిసినోడికి ఇచ్చారు అని చెప్తాడు. ఈ బలిసినోడే తీసుకున్నోడు కూడా ఈ ఫీలింగ్ అవుతున్నాడు.
అవును. హ్మ్.
అపార్ట్మెంట్లో ఉన్నోడు తీసుకోలేదు. ఇవాళ ఆయన పేరేంటి, నాదెండ్ల మనోహర్ గారు చెప్పాడు, కోటి నలభై ఏడు లక్షల రేషన్ కార్డులు ఉన్నదని అసెంబ్లీలోనే చెప్పాడు.
హ్మ్. అవును.
మరి కోటి నలభై ఏడు లక్షల మంది పేదలు ఉన్నారా? నీతి ఆయోగ్ లెక్కల ప్రకారం ఎంతమంది ఉన్నారు మనకి?
హ్మ్.
ముప్పై శాతం మందే ఉన్నారు.
హ్మ్.
ఆ లెక్కను చూసుకుంటే కోటి డెబ్బై లక్షల కుటుంబాల్లో ముప్పై శాతం తీసుకుంటే ఎంత ఉండాలి?
హ్మ్. హ్మ్.
నలభై లక్షల యాభై లక్షలు ఉండాలి. పోనీ అరవై లక్షలు వేసుకో, కోటి నలభై ఏడు లక్షల మంది వైట్ రేషన్ కార్డులు ఎందుకు వచ్చినాయి?
హ్మ్.
దాంట్లో ఆయన ఒక పాయింట్ చెప్పాడు, మూడు వందల యూనిట్ల కంటే కరెంట్ ఎక్కువ వాడితే కార్డు చెల్లుబాటు కదా.
హ్మ్. హ్మ్.
అదే కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే రాష్ట్రంలో దాదాపు డెబ్బై లక్షల రేషన్ రేషన్ కార్డులు లేచిపోతాయి మూడు వందల యూనిట్ కరెంట్ కనుక ఫాలో అయితే.
హ్మ్.
అంటే ఇవన్నీ ప్రాక్టికల్గా తెలిసినటువంటి విషయాలు.
అవును.
కాకపోతే ఒక ఇది క్రియేట్ చేశారు. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నారు, పొలిటికల్ గవర్నెన్స్. ఇంకోటి ఇవాళ ఎట్లయిపోయిందంటే నాకు చాలా బాధ భయం కూడా వేసేది, మళ్ళీ డెబ్బైల నాటి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళబోతున్నామా? ఎనభైల నాటి, డెబ్బైలో చివరిలో ప్రారంభమై ఎనభైలు తొంభైలు రెండు వేలు రెండు వేల తొంభైల దాకా ఆ నరకం అనుభవించాం.
హ్మ్. హ్మ్.
అరాచక రాజకీయం. ఇవాళ కొడితే తప్పులే, ఇల్లు కూలగొడితే తప్పులేదు, తప్పుడు కేసులు పెడితే తప్పులేదు, మద్యం విచ్చలవిడిగా పారితే తప్పులేదు, బెల్ట్ షాపులు పెట్టుకుంటే తప్పులేదు, ఇసుక బహిరంగంగా అడ్డదిడ్డమైన రేటుకి అమ్ముకుంటే తప్పులేదు. ఇసుక రేటు తగ్గిందా? మద్యం రేటు తగ్గిందా? ఎవరి చేతిలో ఉన్నాయి అవన్నీ? కార్యకర్తల చేతుల్లోనే కదా, లేదా నాయకుల చేతుల్లోనే కదా. మరి ఇంకా రాష్ట్ర ప్రజలకి ఏం ఉరిగింది అక్కడ? ఈ మాట అంటే ద్రోహులు, అన్యాయం చేస్తున్నటువంటి వాళ్ళు, లేదా తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళు. ఏ ప్రాతిపదిక ఇది అంటే అంతే బాగుంది రాష్ట్రం, హేయ్ బాగుందనో నువ్వు, ఇంతకుముందు విధ్వంసం అను నువ్వు అనకపోతే బాగోదు. ఇదివరకు రౌడీజం చేసే నాయకుడి అనుచరులు అందరూ కూడా ఆయన రౌడీ ఏంటి, మహానుభావుడు, దేవుడు, ఆయనే లేకపోతే అసలు ఊరెట్టు ఉండేది కాదని మాట్లాడేవాళ్ళు అనమాట. అట్లాంటి ఒక మానసికమైనటువంటి ఉన్మాదం వైపుకి తీసుకెళ్తున్నాం మనం. దీన్ని గొప్పగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్. అవును. కానీ ఒకటి సార్, పొలిటికల్ గవర్నెన్స్ అనేది పొలిటికల్ ఫ్రీడమ్ కూడా ఇబ్బంది అయినా రేపొద్దున్న నేను వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తిని అని చెప్పుకోవడానికి కూడా భయపడి రోడ్డు మీద తిరగలేని పరిస్థితి ఆల్రెడీ ఇప్పటికే కాస్తంత ఉందనుకోండి, అది ఇంకా పెరుగుద్దా?
ఇక్కడ బేసిక్గా ఇంకేం లేదండి, అక్కడ నీతి నియమం చచ్చిపోయింది ఎప్పుడైతే పొలిటికల్ గవర్నెన్స్. ఇప్పుడు కేసు పెడుతున్నారు, ఏమని విమర్శించారట, విమర్శిస్తే కేసు పెడతారట.
హ్మ్. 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 హ్మ్.
బూతులు తిడితే కేసులు పెట్టారు, ఓకే బాగుంది, విమర్శిస్తే కూడా కేసు పెడతారు.
హ్మ్.
లేకపోతే కనుక విమర్శిస్తే కేసు పెట్టేటట్టయితే అసలు ఇంకా రాష్ట్రంలో విమర్శ అనేదానికి ఇంకేమవుతుంది ప్రాక్టికల్గా?
హ్మ్. అవును. హ్మ్.
దాంట్లో ఇంతకుముందు నా కొడకల్లారా రండిరా ఇట్లా మాట్లాడుకోలేదా మనం?
హ్మ్. హ్మ్.
మాట్లాడలేదా?
హ్మ్.
ఏది ఇప్పుడున్న అధికార పక్షం వాళ్ళు రండిరా చూసుకుందాం అనుకోలేదా?
అవును. హ్మ్. హ్మ్.
అట్లాంటి ఎన్ని జరగలేదు, ఎన్ని మాటలు మాట్లాడలేదు వాళ్ళు కూడా.
అవును. హ్మ్.
అది తప్పనలేదు కదా, అదేమంటే వాళ్ళని తట్టుకోవడానికి అన్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళ మీద కేసులు పెడుతున్నారు, ఇది పెట్టమంటాను నేను.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళన్న కంట్రోల్లో ఉండాలి కదా ప్రాక్టికల్గా.
అదే కదా! హ్మ్.
ఇక్కడ జరుగుతున్నటువంటి తతంగం ఏంటంటే, ఒక వర్గం ఏం చేసినా రైట్ అధికారంలో ఉన్నాడు కాదు అని తప్పు పట్టినా, లేదా అందులో తప్పు వెలికి తీసినా, లేదా తప్పుని చూపించినా ఎదురోళ్ళు తప్పుడోళ్ళు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఒక వర్గం ఏం చేసినా తప్పే, అది ఇంటి దగ్గరికి పరిపాలన తెచ్చినా, ఇంటి దగ్గరికి డాక్టర్ని తెచ్చినా, లేకపోతే కనుక ఇంటి ఏరియాలోని పాలన పెట్టినా అన్నీ తప్పే.
హ్మ్.
దాన్ని మనం యాక్సెప్ట్ చేసేసాము మన రాష్ట్రంలో. ఏంటి అంటే పక్క రాష్ట్రంలో ఉన్నోడు, పక్క దేశంలో ఉన్నోడు మనకొచ్చి చెప్పింది నమ్మేశాం, వినేశాం, ఆ మైండ్ సెట్లోనే ఉన్నాం మనం స్టిల్ నౌ.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం అనేటటువంటిది భగవంతుడి చేతిలోనే ఉంది మనకి.
హ్మ్. కానీ ఒకటి సార్, రాజ్యాంగబద్ధంగా ఈ వ్యాఖ్యలు కరెక్టేనా? వాస్తవానికి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం ఉండాలి, అధికార పక్షం ఉండాలి, వీళ్ళు ప్రశ్నించాలి, వాళ్ళు సమాధానం చెప్పాలి, రెండు పక్షాలు కావాలి, ప్రజల తరపున కూడా ఒక పక్షం కావాలి. ఇప్పుడు కంప్లీట్ గా వెలేసినట్టు మాట్లాడడం, వైసీపీకి అసలు ఏమి చెయ్యొద్దు అని డైరెక్ట్ గా అధికారులకు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నారు ముఖ్యమంత్రి హోదాలో, అది ఎంతవరకు కరెక్ట్?
అదేం లేదు, బేసిక్గా దాంట్లో ఆయన ఉద్దేశం వేరు నేను అనుకోవడం అయితే, ఆయన ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయారు అనుకుంటున్నా.
ముక్కుసూటిగా చెప్పేశారా స్ట్రైట్ గా?
వైసీపీ కార్యకర్త అభిమాని వాళ్ళ సంక్షేమ పథకాల గురించి నేను అనుకోను, నేను అనుకోను వాళ్ళ గురించి అనుకోను నేను.
అవును, వాళ్ళకి ఏమి చెయ్యొద్దు. ఉమ్,
గ్రౌండ్ లెవెల్లో ఏమవుతుందంటే సిక్స్టీ ఫార్టీ ఫార్ములా బిగిన్ అయింది మళ్ళీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
వైసీపీకి సంబంధించిన వాళ్ళకి తెలుగుదేశం నాయకులు పనిచేసి పెడతారు లోకల్ కాంట్రాక్ట్లో, లేకపోతే లోకల్లో ఇసుక వాటిట్లోనో ఇట్లాంటి వాటిట్లో క్యాష్ తీసేసుకుంటారు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గనులు ఉన్నాయండి, తెలుగుదేశం వాళ్ళకి గనుల మీద అనుభవం తక్కువ, ఓ పది ఇరవై శాతం మంది ఉంటారు గనులోళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
తెలుగుదేశం వాళ్ళకి ఇతరత్ర వ్యాపారాలు, హోటళ్ళ లేకపోతే ఇతర వ్యాపారాలు ఇవి ఎక్కువ ఉంటాయి.
ఉమ్,
ఇవాళ గనుల మీద అనుభవం తక్కువ, యరపతినేని లాంటి వాళ్ళు, గొట్టిపాటి లాంటి వాళ్ళు తప్ప మిగతా వాళ్ళకి గనుల మీద పెద్దగా ఎక్స్పీరియన్స్ లేదు.
అవునవును. హ్మ్. హ్మ్. అవును.
ఇది పెద్ద నాయకులకి, కింద నాయకులకు ఉంది.
హ్మ్.
నెల్లూరులో దాదాపుగా డెబ్బై శాతం మంది తెలుగుదేశం వాళ్ళే ఉంటారు గనులు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వైసీపీ వాళ్ళకి గనులు అలవాటు ఎక్కువ, వాళ్ళు ఎక్కువగా రాయలసీమ ప్రాంతం కావడం, అక్కడ వాళ్ళకున్న దొరికింది అదే కావటం, దాంతో గనులు ఎక్కువ బిజినెస్ నడుస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ గనుల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి చేతికి అప్పచెప్పారు అదంతా కూడా. ఆయన ఏదో ఫ్యాక్టరీ పెట్టేసి వీళ్ళందరినీ అమ్మాలనేసి, వాళ్ళు ఎవరు అమ్మను అమ్మంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము తవ్వం అమ్మమంటున్నారు.
హ్మ్.
ఎందుకు నేను చెప్పిన రేటుకి మీరు అమ్మాల్సిందే అంటే అతను చేయను అంటున్నారు.
అవును.
కానీ అక్కడ ఎవరు వీళ్ళు అనేది అందులో వైసీపీ వాళ్ళు ఉన్నారు అని వీళ్ళు చెప్తారు.
హ్మ్.
అంటే వైసీపీ వాడు తినేస్తున్నాడు ఇక్కడ అన్నదాన్ని ఇక్కడ ఒక గనిలోనో లేకపోతే కనుక ఒక చిన్న సాయ కాంట్రాక్ట్ వ్యవహారాల్లోనో ఇట్లాంటి ఈ మధ్యన వీళ్ళకి వైసీపీ వాళ్లతో టీడీపీకి సంబంధించిన నాయకులు కొలైడ్ అవుతున్నారు అనేది అనేక మంది కార్యకర్తలు వచ్చి చెప్తున్నారు, సోషల్ మీడియాలో చెప్తున్నారు బాబుగారు.
హ్మ్. అది మెయిన్. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి బాబుగారు ఆ ఫీడ్బ్యాక్ను దృష్టిలో పెట్టుకుని మీరు వాళ్ళకి పనులు చేయబాకండి అని చెప్పుంటారు అని నేను అనుకుంటున్నా అందులో.
ఓకే.
అంతే తప్పించి వైసీపీ అభిమాని అయినటువంటి ఓటర్కి ఇవ్వద్దు అని చెప్పారని నేను అనుకోను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకటి పొలిటికల్ గవర్నెన్స్ అనే పదాన్ని అయితే నేను తప్పు పడతా, అందులో డౌటే లేదు.
అది. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో బాబు గారు అని ఉంటారని నేను అనుకుంటున్నాను.
కానీ ఒకటి సార్, పొలిటికల్ గవర్నెన్స్ అన్నా లేదంటే వైసీపీ వాళ్ళకి చేస్తే పాముకు పాలు పోసినట్టు అన్నా, ఈ వ్యాఖ్యలు ఒక రకంగా రాజకీయంగా చూసుకుంటే ఒక సెల్ఫ్ గో సెల్ఫ్ గోల్ అవుతుందా బాబు గారికి?
ఏముండదండి, బాబు గారు ఏం చేసినా లోక కళ్యాణం కోసమే మాట్లాడతారు ఆయన.
అంతేనా?
ఆయన సమాజం కోసం మాట్లాడతారు తప్పించి ఆయన వ్యక్తిగతం కాదు అనేటటువంటిది ఒక అలాంటి అంటే అదొక ఫీలింగ్లోకి మనల్ని తీసుకెళ్తున్నారు.
అందరూ అందరూ అనుకుంటారు అలాగా.
మీరు అట్లా లేకపోతే మీరు ద్రోహులు అవుతారు.
ఓకే. వాళ్ళ పార్టీ వాళ్ళు అనుకుంటారేమో, ఓకే, జనసేన వాళ్ళు అనుకుంటారేమో.
అదే అంటే ఒకటి స్టార్టింగ్లో అన్నీ బాగుంటాయి, ఓడినప్పుడు ఇవన్నీ మళ్ళీ అదిగో ఆ కారణంగానే ఆ కారణంగానే అని మాట్లాడుకుంటాం.
అప్పుడు అప్పుడు వస్తాయేమో ఇవన్నీ.
అప్పుడు ఇప్పుడు jagan అధికారంలో ఉన్నంతసేపు ఎవడన్నా మాట్లాడాడా?
ఇప్పుడు jagan అన్నట్టు.
వాళ్ళ పార్టీ వాళ్ళే సూపర్ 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 అని చప్పట్లు కొట్టారు.
అవును. హ్మ్.
అయిపోయాక ఇవాళ వాళ్ళే ఉంటున్నారు తెలుసా వైసీపీ వాళ్ళు, అటు చూసి నేర్చుకో, వాళ్ళని చూసి నేర్చుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు ఇసుక వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసాడు, కార్యకర్తలు బాగుపడిపోయారు.
హ్మ్.
మద్యం వాళ్ళ వాళ్ళకి ఇచ్చేశారు, కార్యకర్తల నాయకులు బాగుపడిపోతున్నారు, మమ్మల్ని ఎట్లా తిననివ్వలేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇదివరకు చంద్రబాబు గారిని అట్లాగా అన్నారు, వాస్తవంగా ఆయన అప్పుడు తిన్నిచ్చాడు.
హ్మ్.
అప్పుడు ఇసుక ఏమన్నా విడిగా ఉందా?
అవును.
అప్పుడు మద్యం ఏమన్నా విడిగా ఉందా?
హ్మ్.
అయినా కూడా చంద్రబాబు గారు తిన్నివ్వలేదని గొడవ వాళ్ళు, మాకు సరైన ప్రయారిటీ ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబు గారు లేదు లేదు నేను మారిపోయాను మీకోసమే అన్నాడు.
అవును. హ్మ్.
ఇప్పుడు తెలుగుదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అవకాశం లేక కానీ లేకపోతే తెలుగుదేశంలో చేరిపోయి శుభ్రంగా అట్లాగా బతికేద్దాం బెటర్ అనుకునేటటువంటి వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఓ రకంగా వైసీపీ కార్యకర్తల అభిమానాన్ని పొందారు చంద్రబాబు గారు.
హ్మ్.
హుహు. హ్మ్.
ఏ నెగిటివ్ అయినా సావనీరా బొంగు మావాడు మనవాడు ఎంత చేశాడు ఇదే మొక్కన్నాడు ఒక మనిషి.
హ్మ్. హ్మ్.
మొన్న టీ నేను రోజు పేపర్ ఏం చేస్తానంటే ఏ ఏపిచ్చుకోను ఆఫీస్కో ఇంటికో, ఎందుకంటే మనకి పబ్లిక్తో ఇంటరాక్షన్ పోతుంది.
హ్మ్. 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 హ్మ్.
రోజు అట్లాగా వస్తా బండి మీద కొనుక్కుని వస్తా, అప్పుడు ఆ టీ బడ్డీ దగ్గరనో ఆ షాపు దగ్గర మాట్లాడుకునే వాళ్ళ మాటలు మన చెవిని పడతాయి.
హ్మ్.
నేనేం వాటిట్లో ఇన్వాల్వ్గా వింటూ ఉంటా.
హ్మ్. హ్మ్.
అట్లా వినేటప్పుడు ఒక నాయకుడు ఇదే అంటున్నాడు, వైసీపీకి సంబంధించిన ఒక కార్యకర్త అభిమాని, మనోడే ఎర్రేదోరా వాడు మొహమాట్లేదు దమ్మున్నోడు, అట్టగే ఉండాలిరా, మనోడు కూడా అట్ట చేస్తే మనం అందరం బాగుపడతామని చెప్తున్నాడు.
హ్మ్. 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 అది. హ్మ్.
అంటే ఏంటి, ఓ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళు ఈయన వాళ్ళ అభిమానాన్ని ఈయన పొందుతున్నారు చంద్రబాబు గారు.
ఆ! హ్మ్.
అది
అది. మంచి అనిపించుకుంటున్నారు శత్రువులతో కూడా.
అది
ఒక రకంగా రాజకీయం నేర్చుకోవాలేమో jagan గారు, మరి నేర్చుకుంటారో లేదో. రైట్.
నేర్చుకుంటే ఇంక రాష్ట్రం శాంత నాశనం అయిపోతుంది.
అదే కదా. <chuckles> రైట్. చూద్దాం మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు కూడా అందరివాడు అనిపించుకుంటారా, లేదంటే ఇప్పుడు ఇది ఒక సెల్ఫ్ గోల్ గా మారుతుందా భవిష్యత్తులో? కాకపోతే ఈయన చేసిన వ్యాఖ్య అంటే చాలా పెద్ద వ్యాఖ్య, కీలక వ్యాఖ్య. కాకపోతే దాని మీద రియాక్షన్ ఏంటి, పబ్లిక్ రియాక్షన్ ఏంటి అనేది ఇంకా ఇప్పుడు తేలదు, ఇంకా భవిష్యత్తులో తెలుస్తుందేమో చూద్దాం.